నా ఇల్లు నా ఇల్లు నా ఇల్లు నా ఇల్లు, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇల్లున్న వాళ్ళందరూ నా ఇల్లు ఇల్లుని నాది అని చెప్పుకుంటున్నారు. కానీ ఎప్పుడైనా మీ ఇల్లు ఆయన నా యజమాని నా యజమాని నా యజమాని అని ఇల్లు ఎప్పుడైనా అన్నదా అండి? ఇల్లు ఎప్పుడు అనదు. ఎందుకు అంటే ఆ ఇల్లు ఇక్కడే ఉండిపోతుంది. నువ్వు ఇక్కడికి ఉండడానికి వచ్చినటువంటి కిరాయి వాడివిరా అని ఇల్లుకు కూడా తెలుసు. అందుకని నిన్ను తన వాడిగా ఇల్లు ఎప్పుడూ చేసుకోదు. నీవే ఈ ఇల్లు నీదని భ్రమపడుతూ ఉన్నావు. కాబట్టి ఈ ఇల్లును విడిచిపెట్టి వెళ్ళే సమయం తప్పనిసరిగా ఉంటుందని మర్చిపోతూ ఉన్నావు. ఇది మర్చిపోయి అమ్మా మానవునకు బుద్ధిరా, ఇదిగో ఈ సమయం ఆసన్నమవుతుందని తెలుసు, భయంకరాకారమైనటువంటి యమదూతలు వస్తారని తెలుసు. తప్పక యమదూతలు వచ్చి పట్టుకుపోగా, తప్పక యమదూతలు వచ్చి పట్టుకుపోగా. ఆ యమదూతలు తప్పకుండా వచ్చి పట్టుకుపోతే నీ ఐశ్వర్యము, నీ దగ్గర ఉన్నటువంటి డబ్బు, నీ దగ్గర ఉన్న పాండిత్యము ఏదెందుకు పనిచేస్తుందయ్యా? నీవు నీ జీవితంలో ఎన్నిసార్లు నారాయణ నారాయణ అన్నావో అది మాత్రమే లెక్క వేసుకొని తీసుకువెళ్తారు. ఇప్పుడు ఈ జీవుడి మెడకు పాశం కట్టి వాడి శరీరానికి మెడకు చుట్టివేసి వాణ్ణి ఎర్రటి ఎండలో ఆ యమభటులు వాణ్ణి యమపురికి లాక్కొని వెళ్తూ ఉంటారట. ఎర్రటి ఎండలో లాక్కెళ్ళడము అంటే అలా అనిపిస్తే ఎండలో లాక్కెళ్తారు, వినడానికి చాలా చిన్నగా ఉన్నది. కానీ ఎండాకాలంలో మీ యొక్క రెండు అడుగులు చెప్పులు లేకుండా నడిచి చూడండి, అంతకే మన పాదములు ఎంత ఎంత మంట పుడతాయో మనందరికీ అనుభవం. అదే శరీరాన్నే ఎర్రటి ఎండలో కాలుతున్న ఇసుకలో లాక్కు వెళ్తారు అంటే ఎంతటి నరకపు బాధనో అనుభవం పొందిన వాడికే తెలుస్తుంది. మనకెవరికీ అనుభవం లేదు కదా. ఎవడైతే పాపాత్ముడు ఉంటాడో వాడిని ఈ విధంగా ఎర్రటి ఎండలో కాలుతున్న ఇసుక తెన్నల మీద లాక్కొని వెళుతూ ఉంటారట. ఒక ఘడియ కాలంలో తీసుకువెళ్తారట. ఆ మార్గ మధ్యం లోపల మరి ఇసుకలో లాక్క వెళ్తే లాక్క వెళ్ళారు, కానీ మధ్యలో ఎలా ఉంటాయో తెలుసా? బాగా కొరలు తేలిసినటువంటి కుక్కలు, బాగా చూస్తేనే వారి మాంసమును పీకు తినేటువంటి నక్కలు ఈ మార్గ మధ్యంలో అనేకములుండి శరీరమును బాగా కండ కండములుగా పీకుతూ ఉంటాయట. ఈ మార్గ మధ్యంలో అనేక శరీరముల యొక్క మాంసమును అలా పీకుతూ ఉంటే ఈ జీవుడు వీడు కూడా అనుకుంటాడట, అమ్మో ఇప్పుడు నా శరీరాన్ని కూడా ఇవి పీకు తింటాయేమో అని అనేక రకాల బాధలను అనుభవిస్తూ ఉంటారట. ఈ యమభటులు మాత్రము వికృతంగా నవ్వుతూ, రా, ఇన్ని రోజులు నీ శరీరము ఈ శరీరము శరీరం అని దీనికోసమే కదా నువ్వు పాటుపడ్డావు, దీన్ని సుఖపెట్టడం కొరకే కదా నువ్వు ఇంత డబ్బు సంపాదించావు అని వాడిని తీసుకువెళుతూ తీసుకువెళుతూ మార్గమధ్యమున ఒక మర్రి వృక్షము కింద విశ్రాంతినిచ్చిరి. మార్గ మధ్యంలో ఒక పెద్ద మర్రి చెట్టు వస్తే దాని కింద విశ్రాంతినిచ్చారట యమభటులు. విశ్రాంతినిస్తే ఇప్పుడు ఈ జీవుడు ఏడుస్తూ ఉన్నట్ట, నిజమే యమ యమభటులారా, నేను నా జీవితంలో ఒక్కనాడైనా నారాయణ అనలేదు, నా శరీరం కొరకే నేను తాపత్రయపడ్డానయ్యా, ఇప్పుడు నా గతి ఏం కావాలి అనగానే యమభటులు అంటారట, ఏ శరీరం కొరకైతే నీవు ఇంత సంపాదించావో అదిగో శ్మశానము యందు నీ శరీరం ఏమవుతుందో చూడు అని మళ్ళీ వెంటనే అక్కడి నుండి శ్మశానమునకు తీసుకువస్తారట ఆ జీవుణ్ణి. తీసుకువచ్చి అప్పుడు జరుగుతున్నటువంటి ఆ శరీరమునకు జరుగుతున్న ఆ క్రియలన్నీ చూసి కడుపున పుట్టినటువంటి ఆ కుమారుడే వాడి శరీరమునకు కొరివి పెట్టి వెనక్కి కనీసము తిరిగి చూడకుండా వెళ్ళిపోతూ ఉంటే, హా పుత్ర నా శరీరము నా శరీరము అని వీడు రోదిస్తూ రోదిస్తూ ఉంటే తన బంధువులు, తన భార్య, తన పిల్లలు అన్నటువంటి వారు కనీసము మరలి కూడా చూడనటువంటి కాలము ఎదురైతే ఎందుకురా ఏడుస్తావు, నీకోసమే నేనుంటినని పరమాత్మ పరమేశ్వరుడు శ్మశానవాసి అయి ఎందుకు ఏడుస్తున్నావురా, అందరూ వెళ్ళిపోయినా నీకు ఆత్మబంధువులు నేనున్నానని ఈశ్వరుడు అక్కున చేర్చుకుంటాడట. ఆ విధంగా ఆ శ్మశానమున వాడి శరీరం కాలుతూ ఉంటే వాడు అనేకములైనటువంటి తాపబాధలన్నీ పొందుతాడట. ఇప్పుడు వాడిని నరకానికి తీసుకువెళ్తారట ఈ యమభటులు. ఎప్పుడైతే నరకానికి తీసుకువెళ్తారో అక్కడ అనేకములైనటువంటి ఈ యాతనా శరీరానికి అనేక బాధలను యమభటులు కలిగింపజేస్తూ ఉంటారట. ఎలాంటి బాధలు అంటే కొన్ని శరీరములను నూనెలో వేసి వేపుతూ ఉంటారట. ఈ జీవుడు అనుకుంటాడు, అమ్మో ఇప్పుడు నన్ను కూడా ఈ నూనెలో వేస్తారో ఏమిటో, నేను చేసిన తప్పులు ఎన్నున్నాయో ఏమిటో. వీడు తప్పులు లెక్క పెట్టుకోలేదు కదా, లెక్కలన్నీ ఎవరు రాశారండి? పరమాత్మ రాశాడు అక్కడ. నువ్వు ఏమేమి తప్పులు చేశావో తప్పులను ఎంచువాడు అక్కడ పైన ఉన్నాడు పరమాత్మ. ప్రతి తప్పుకు నీవు కర్మకు తప్పనిసరిగా శిక్షను అనుభవిస్తావు. అలా ఒక్కొక్క దాన్ని చూస్తూ వీడు కూడా భయకంపితుడైపోతూ ఉంటాడట. నాకు కూడా ఇలాంటి శిక్షలు వేస్తారేమో, ఇలాంటి శిక్షలను నేను కూడా అనుభవించాలేమో అని అనేక బాధలను ఈ జీవుడు పొందుతూ ఉంటాడట. ఇలాంటి నరకపు బాధలు తప్పాలి అంటే కలియుగంలో ఒకే మార్గము, అది ఏ నామ సంకీర్తన. ఆ నామ సంకీర్తన ఉంటే జీవుడికి కలిగేటువంటి ఈ బాధల నుండి మనమందరం కూడా దూరం కావచ్చు. ఈ బాధలన్నీ దేంట్లో ఉన్నాయో తెలుసా? గరుడ పురాణంలో సుస్పష్టంగా చెప్పబడి ఉన్నాయి. జీవుడు వెళ్ళిన తర్వాత ఎంత అద్భుతంగా వాడికి శిక్షలు ఉంటాయో ఏమవుతాయో, ఏ పాపమునకు ఏ శిక్ష, ఏ పాపము చేస్తే ఏ జన్మ.
కలుగుతుందో కూడా గరుడ పురాణంలో సుస్పష్టంగా చెప్పబడి ఉన్నది. అష్టాదశ పురాణాంతర్గతమైనటువంటి గరుడ పురాణము. కాబట్టి ఇక్కడ ఉన్న మనము అనేక తప్పులను చేసి ఉంటాము కనుక, కానీ ఇప్పుడు భాగవతం అన్నటువంటి ఈ కల్పవృక్షం కింద కూర్చొని భగవన్నామ సంకీర్తన చెబితే ఆ పాపములన్నీ ఇట్టే పటాపంచలైపోయి మనకు యమబాధలు ఉండకుండా ఉండుగాక. జై గురు గోపాలకృష్ణ భగవానికి.